చూడండి, తొంభై తొమ్మిది రూపాయల చీర అయితే ఇలా ఉంటుంది. ఇలా మీకు బండల్ టు బండల్ వస్తుంది. చాలా మంది ఇలా వీడియోస్ తీసి మోసపోతున్నాం మేడం, మేము సూరత్కి వచ్చి మోసపోతున్నాం అంటున్నారు. చూడండి, మన దగ్గర స్టాక్ ఎలా ఉందో, మంచి బ్యూటిఫుల్ అయిన శారీ. ఈ శారీ చూడండి, మనకి పార్టీ వేర్ కి ఎంత బాగుంటుంది మనం కట్టుకుంటే అయితే. ఇంకా మీకు ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్ కావాలంటే మన వరోడా ఫ్యాబ్ కి రండి. జిమ్మిచ్చు అండి, మన దగ్గర తక్కువ అంటే తక్కువ ప్రైస్ లో మనం ఇది మంచిగా కట్టుకోవాలి. చూడండి ఓవరాల్ శారీ ఎలా ఉందో. ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు అని అనగానే వీడియో చూసి సూరత్కి వచ్చేస్తున్నారు కదా. అలా చూసి సూరత్కి వచ్చి మోసపోకుండా కొంతమంది అయితే వీడియో కోసం అలా చేస్తున్నారు. బట్ మన దగ్గర మన వరోడా ఫ్యాషన్లో అస్సలు అలా జరగదండి. మీకు తొంభై తొమ్మిది రూపాయల చీర ఉందంటే ఖచ్చితంగా తొంభై తొమ్మిది రూపాయల శారీ ఉంటుంది. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది. మంచి మంచి శారీస్, మంచి మంచి కలెక్షన్స్ మన వరోడా ఫ్యాబ్లో ఉంటాయి. చూడండి, తొంభై తొమ్మిది రూపాయల చీర అయితే ఇలా ఉంటుంది. ఇలా మీకు బండల్ టు బండల్ వస్తుంది. ఏది తీసుకున్నా కూడా మన దగ్గర అయితే అన్ని మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మంచి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్స్. తొంభై రూపాయలు, వంద రూపాయలు అనగానే నమ్మకండి. ఎందుకంటే చాలా మంది ఇలా వీడియోస్ తీసి మోసపోతున్నాం మేడం, మేము సూరత్కి వచ్చి మోసపోతున్నాం అంటున్నారు. బట్ మన వరోడా ఫ్యాబ్లో అలా అస్సలు జరగదండి. ఎందుకంటే మీకు ఏ శారీ చూపించామో అదే శారీ మేము పంపిస్తాం. మన దగ్గర అయితే మంచి మంచి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్స్ ఉన్నాయి. ఇంట్లో ఉన్న లేడీస్ కూడా మనకు ఐదు వేల నుంచి పదివేల నుంచి స్టార్టింగ్ చేసే స్టార్టింగ్ చేసే తట్టు ఉన్నాయి. చూడండి, మన దగ్గర అయితే ఇలా లేబుల్ పెట్టి ఉంటుంది. దీంట్లో ముందు నెంబర్స్ రెండు వదిలేయాలి, లాస్ట్ రెండు నెంబర్స్ వదిలేయాలి. ఇలా వదిలేస్తే మీకు రైజ్ ప్రైస్ తెలిసిపోతుంది. చూడండి, మన దగ్గర స్టాక్ ఎలా ఉందో, మంచి బ్యూటిఫుల్ అయిన శారీ. ఈ శారీ చూడండి, మనకి పార్టీ వేర్కి ఎంత బాగుంటుంది మనం కట్టుకుంటే అయితే. ఫుల్ లైట్ వెయిట్ అండి, మళ్ళీ వాషబుల్. చూడండి, ఓవరాల్ శారీ మొత్తం స్టోన్ వచ్చేసింది. ప్రైస్ అయితే తక్కువ ప్రైస్, మంచి రీజనబుల్ ప్రైస్ అండి మీకు. ఇలా మన దగ్గర మంచి మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ కలెక్షన్స్ ఉన్నాయి. మీరు షాప్కి వస్తామంటే షాప్కు రావచ్చు, ఆన్లైన్లో అంటే ఆన్లైన్లో, ఆఫ్లైన్లో అంటే ఆఫ్లైన్లో. మన దగ్గర వచ్చేసి మొత్తం పార్టీ వేర్ శారీసే అండి. పార్టీ వేర్ అంటే పార్టీ వేర్ ఉంటాయి, సిల్క్లో అంటే సిల్క్లో ఉంటాయి, మనకి డైలీ వేర్లో ఉంటాయి. ఓవరాల్ శారీ చూడండి ఎంత బాగుంది, బ్లాక్ శారీ ఎంత బాగుంది. ఇది మనకి పార్టీ వేర్కి మంచిగా సెట్ అవుతుందండి. స్టోన్ వచ్చేసిన శారీ చూడండి, మనకి ఫుల్ వాషబుల్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కట్టుకుంటే పార్టీలో మనమే హైలైట్ అవ్వాలి, అలా ఉంటాయి శారీస్. మన వరోడా ఫ్యాబ్లో మాత్రం మీకు ఏ శారీ చూపించామో అదే శారీ ఇస్తామండి. ఇలా మన దగ్గర మంచి మంచి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ అయితే తక్కువ ప్రైస్ అండి. చూడండి ఎంత బాగుందో, అసలు ఇది పట్టుకుంటే ఇంత వెయిట్లెస్ ఉంటుందని అసలు నాకే అనిపించలేదండి. చూడండి శారీ మాత్రం ఈ కలర్ ఎంత బాగుంది. మనం కట్టుకునే స్టైల్ బట్టి మంచి మంచి కలర్స్ మనకి కూడా చాలా మంచిగా అవపడతాయి. ఇందులో స్టోన్ కూడా వచ్చింది చూడండి, ఎంత బటర్ఫ్లైస్ ఎంత బాగున్నాయండి అసలు. ఫుల్ లైట్ వెయిట్ మనం కట్టుకున్నామంటే మంచిగా ఉంటది. ఇంకా మీకు ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్ కావాలంటే మన వరోడా ఫ్యాబ్కి రండి. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది మేడం. మనీ మొత్తం పే చేయాలి అంటే మొత్తం పే చేసేయండి, కొన్ని చేయాలంటే కొన్ని చేసేయండి. ఇప్పుడు ఆన్లైన్లో ట్రెండింగ్ నడుస్తుంది ఈ శారీ చూడండి, జిమ్మిచ్చు అండి. మన దగ్గర తక్కువ అంటే తక్కువ ప్రైస్ లో మనం ఇది మంచిగా కట్టుకోవాలి. చూడండి ఓవరాల్ శారీ ఎలా ఉందో. శారీ మాత్రం కట్టుకుంటేనే లుక్ వస్తుంది. చూస్తేనే ఇంత బాగుంది, కట్టుకుంటే ఇంకెంత బాగుందండి. చీర అనేది ఒక అందం. ఆ అందాన్ని ఇంకా అందంగా చూపించడం మన ఆడవాళ్ళ సొంతం మాత్రమే. ఇంకా ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ మీకు కావాలా? కింద ఉన్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకోండి.